టాలీవుడ్ టాప్ డైరెక్టర్లను పాన్ ఇండియా ఫార్ములా భయపెడుతోందా? హిట్లు తప్ప ఫెయిల్యూర్స్ తెలియని దర్శకులు కూడా పాన్ ఇండియా కథలు రాయలేక తికమక పడుతున్నారా? మొన్న కొరటాల శివ, ఇప్పుడు త్రివిక్రమ్ శ్రీనివాస్, అంతా పాన్ ఇండియా పదం వింటేనే ఉలిక్కి పడుతున్నారా? Just watch it. Pan India మూవీల ట్రెండ్ నడుస్తున్న కాలంలో మ్యాటర్ ఉన్న దర్శకులకు గడ్డు పరిస్థితులు తప్పట్లేదు. పాన్ ఇండియా స్క్రిప్ట్లు రాసే ప్రాసెస్ లో కంగారు తప్పట్లేదు. త్రివిక్రమ్ అలవైకుంఠపురంలోతో బాక్సాఫీస్ ని షేక్ చేశాడు. తన సినిమాలెన్నో హిందీలో డబ్బై అక్కడ మైండ్ బ్లాక్ చేస్తున్నాయి. అయినా తను మహేష్ మూవీ కోసం పెన్నులో ఇంకు కాదు, ఇంకేదో కొత్త ఫార్ములా కలిపి మరీ వాడుతున్నాడు. ఎన్టీఆర్ కోసం సినిమా కథ రాసిన త్రివిక్రమ్ అక్కడ పాన్ ఇండియా లెవెల్లో కంటెంట్ కావాలి అనడంతో యూటర్న్ తీసుకోవాల్సి వచ్చింది. అదే కథని మార్చి మహేష్ తో సినిమా తీస్తుంటే మహేష్ కూడా పాన్ ఇండియా తళుక్కులు కావాలనేసరికి కంగారు పడాల్సి వస్తోందట. త్రిబుల్ ఆర్ తో తారక్ ఇమేజ్ పెరిగిందనే, తన రేంజ్కి తగ్గ కథ కాదనే మాటల మాంత్రికుడికి నో చెప్పాడట ఎన్టీఆర్. ఇదే సమయంలో జక్కన్నతో సినిమాకు సయన్న మహేష్ కూడా తనకు రాబోయే ఇమేజ్ కి తగ్గట్టు ఇప్పుడు చేస్తున్న మూవీ కావాలి అనడంతో కథను మార్చి మార్చి రాస్తూ సెకండ్ షెడ్యూల్ కోసం ఎదురుచూస్తున్నాడు. ఇక కొరటాల శివ పరిస్థితి మరీ దారుణం అంటున్నారు. త్రిబుల్ ఆర్ తో చెర్రీ రేంజ్ మారిపోయింది. అందుకే ఆచార్యలో pan India range material ready చేసే ప్రాసెస్ లో కథకు మార్పులు చేసి చేసి చివరకు చేతులు కాల్చుకున్నారు. హిట్లు తప్ప ఫెయిల్యూర్స్ లేని కొరటాల శివనే పాన్ ఇండియా మాయలో పడి ఆచార్యతో డిజాస్టర్ ఫేస్ చేశాడు. ఇక సుకుమార్ పుష్ప టూ కోసం రెడీ చేసుకున్న కథ సరిపోదంటూ ఇంకా ఇంకా మార్పులు చేస్తూ చేస్తూ ఎప్పుడో ఏప్రిల్లో సెట్స్ పైకి తీసుకువెళ్లాల్సిన పుష్ప టూని ఇప్పుడు నవంబర్ ఏడుకి సెట్స్ మీదకి తీసుకెళ్తున్నాడు.